హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈ వీడియోలో మీతో beautiful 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 Dola crepe sarees అండి. సో డోలాలోనే క్రేప్ మెటీరియల్ వచ్చింది. చాలా అంటే చాలా షైనింగ్ ఉందండి. క్లాత్ వైజ్గా చూసుకుంటే ఎంత బాగుందంటే చాలా లైట్ వెయిట్లో వచ్చిందండి డోలాసు. సో నిన్న మొన్న మనం అప్లోడ్ చేస్తున్న వీడియోస్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇదేంటంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువలో వచ్చిందనమాట. ఎందుకంటే ఇది క్రేప్ మిక్సింగ్ ఉంది, ఓన్లీ డోలా కాదు, క్రేప్ మిక్సింగ్ ఉంది. ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. బట్ అయినా కూడా నేను అదే ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఆ, సూక్ష్మ లోపాలేను, స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడన్నా రావచ్చు, డ్యామేజ్లు ఉండవు. ఎక్కడన్నా వస్తే ఒక చిన్న వీవింగ్ మిస్టేక్ తగిలితే తగలచ్చు, అది కూడా డౌటే, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని కాదు. ఫ్రెష్ స్టాక్ అయితే కాదండి, సెకండ్లో వస్తుంది మనకి స్టాకు. ఇది వచ్చేసరికి plain blouse, hand purpose border అండి. సారీ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఈ ప్యూర్ డోలా క్రేప్ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్గా చూపించేస్తాను కలర్స్ అన్నీ కూడా మీకు. నెక్స్ట్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ కూడా చాలామంది అడిగారండి నిన్న. డిజైన్స్ సేమ్ అలాగే ఉన్నాయి మీకు, బట్ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఉంటుంది. క్రేప్ మెటీరియల్ ఇది, ఇది డోలా కాదు. నిన్న మనం ఇచ్చింది ఏంటంటే అచ్చంగా డోలా, ఇది డోలా క్రేప్ అనమాట. చాలా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. క్రేప్ కాబట్టి ఏంటంటే షైనింగ్ వచ్చేస్తుంది క్లాత్ అనేది మీకు. బ్యూటిఫుల్ సారీ. ఇది వచ్చేసరికి ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. సారీ కూడా మీకు కట్టుచెంగులో ఒక చీర చూపిస్తాను, ఒక చీర చూపిస్తానండి కట్టుచెంగులో ఎలా వచ్చిందని చెప్పేసి. సారీ స్టార్టింగ్లో ఒక చీర చూపించలేదు కదా, ఒకటి కూడా ఒకటి చూపించేస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజు. ఇది బ్లౌజ్ కనిపిస్తుంది కదా, అసలు కొంచెం కూడా ప్లెయిన్ లేదు, మొత్తం జరీనే. ఇక్కడ దాకా బ్లౌజ్ అండి, మీటర్ బ్లౌజు, ఇక్కడ నుంచి జరీస్ వచ్చేస్తాయి. ఓకేనా? Colours one by one share చేస్తాను. ఇక ఫ్యాబ్రిక్ ఐడియా ఉంది కాబట్టి నేను ఇట్లా ఫోల్డింగ్లోనే చూపిస్తాను. నెక్స్ట్ మంచి రాణి పింక్ అండి, మంచి రాణి పింక్, సేమ్ డిజైన్, బోర్డర్స్ అన్నీ నీట్గా మనకి ఫినిషింగ్ చేసే వస్తాయి అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ డోలాలో లాస్ట్ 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 కలెక్షన్. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ డోలాలో ఇంకా లేవు, అన్నీ కూడా టూ థౌజండ్ పైనే ఉన్నాయి. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ డోలాలో లాస్ట్ కలెక్షన్ అండి. Beautiful beautiful pink colour sari. Next అండి, ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న మెహందీ గ్రీన్. ఎంత బాగుంది కలర్ చూడండి, క్లాత్ షైనింగ్ ఇంకా మీకు తెలియడం లేదు. క్లాత్ అయితే చాలా అంటే చాలా ఫైన్గా ఉందండి, లైట్ వెయిట్గా వచ్చింది. ప్యూర్ డోలా క్రేప్స్ ఇవి. So this is the blouse. ప్రతి దానికి కూడా ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుందండి. శారీ నచ్చినప్పుడు శారీ దగ్గర ఇలా చూపించినప్పుడు స్క్రీన్ షాట్ ఫోటో మాకు షేర్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ పేమెంట్ ఫాస్ట్గా చేసేయండి. నెక్స్ట్ బ్లూ వన్ అండి, పేస్టల్ బ్లూ. ఈ డిజైన్ కూడా, ఈ కలర్ కూడా మొన్న చాలామంది అడిగారు, సో మళ్ళీ రీస్టాక్ అయింది. This is the blouse plain అండి. బ్లౌజ్ ప్రతి దానికి కూడా ఇక చూపించాల్సిన అవసరం అయితే లేదు, ప్లెయిన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి బ్రింజాల్ వైలెట్ అనుకోండి, పర్పుల్ అనుకోండి, brinjal violet colour sari, plain blouse, hand purpose border. Colour వచ్చేటప్పటికి బ్రింజాల్ వైలెట్, బ్రింజాల్ వైలెట్ అండి. ఇది కూడా ఒకలాంటి గ్రీన్, ఆకుపచ్చే కానీ బట్ కొంచెం డార్క్ షేడ్ ఉంటుంది. షేడ్ బాగుంది, మంచి ఫ్యాన్సీ షేడ్ వస్తుంది, ఎవరికైనా బాగుంటుంది. చిన్న బుటాలో plain blouse, hand purpose border అండి. ఇక క్లాత్ అయితే ఐడియా ఉంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా షేర్ చేస్తున్నాను. డిజైన్ అది చూసుకోండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, సారీ మొత్తం డిజైన్ వస్తుంది. నెక్స్ట్ రాణి పింక్లో బ్యూటిఫుల్ డిజైన్.
ఈ డిజైన్ కూడా బాగుందండి. బోర్డర్ ఇలా వస్తుంది. శారీలో మిడిల్ పార్ట్లో ఈ జరీస్ ఉంటాయి. ఇది బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. ఇలా వస్తుంది హ్యాండ్ పర్పస్ బోర్డర్. శారీ మొత్తం ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది, రెండు వైపులా బోర్డర్. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్. నెక్స్ట్ ఎల్లోలో మంచి ఇలాగ మనకి ఏంటంటే ఆల్ ఓవర్ డిజైన్. ఇది యాక్చువల్గా ప్రైస్ ఎక్కువ ఉండింది, బట్ ఇదే ప్రైస్కి అయితే వస్తుంది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ అండి. Plain blouse, hand purpose border. కొంచెం ఫాస్ట్గా ఫార్వర్డ్ చేస్తున్నాను. డోలా ఫ్యాబ్రిక్ మీ అందరికీ ఐడియా ఉంది. మంచి రీజనబుల్ బడ్జెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ డోలాలో లాస్ట్ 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 వీడియో ఇక నాకు తెలిసి. నెక్స్ట్ అండి, పర్పుల్లో ప్లెయిన్ అండి. ఎంత బాగుంది చూడండి సారీ మొత్తం ప్లెయిన్. కొంచెం అఫీషియల్గా కనిపించాలి అనుకుంటే బుటీస్ ఏమీ లేకుండా ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. సో ప్లెయిన్లో blouse, hand purpose border. Sari కూడా చక్కగా ప్లెయిన్, పళ్ళు హైలైట్. పళ్ళులో ఇలా కార్నర్లో కూడా మనకి ఇలాగ బుటీ స్టైల్లో డిజైన్ అయితే వస్తుంది. సారీ మొత్తం ఇంకా ప్లెయిన్ వచ్చేస్తుంది మీకు, పైన బుటీస్ ఏమీ రావు. నెక్స్ట్ ప్లెయిన్లో ఎల్లో కూడా ఉందండి. బా మంచి మస్టర్డ్ ఎల్లో అండి. ఎంత బాగుంది ఎల్లో అసలు. ఆ క్లాత్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ డోలాలో క్లాత్ అయితే అద్దరిపోయింది. కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా వేసుకోవచ్చు, ఏదైనా రెడ్ కానీ గ్రీన్ కానీ అలాగూ మ్యాచింగ్ చేసుకోవచ్చు ప్లెయిన్ కాబట్టి. నెక్స్ట్ సారీ వచ్చేసరికి ఇది కూడా పింక్ అండి, రెడ్ కాదు పింక్. ఇది కూడా ఒకలాంటి పింక్ అండి. మీకు కనిపిస్తుంది కదా క్లాత్ అనేది పింక్ షేడే వస్తుంది మీకు ఇది కూడాను. సో ఇది వచ్చేసరికి బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సారీ అనమాట. సారీ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్గా ఉంది సారీ. ఓకే, నెక్స్ట్ పర్పుల్ కలర్లో చిన్న బుట్ట అండి. డార్క్ బ్రింజాల్ కలర్లో చిన్న బుట్ట. ఏదైనా ఒక్కొక్క పీసే ఉంటుందండి. శారీస్ కావాలనుకునే వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ డోలాలో ఇక లాస్ట్ ఎపిసోడ్ కాబట్టి శారీస్ కావాలనుకునే వాళ్ళు రెండు మూడు ఫోటోస్ షేర్ చేయండి. మరి ఒకటి అవైలబుల్ లేకపోయినా ఇంకొకటి తీసుకునేలాగా. నెక్స్ట్ అండి, ఫ్యాన్సీ పింక్ అద్దరిపోయింది కలర్ అయితే. ఈ కలర్ దొరకట్లేదు. ఈ కలర్లో నేను డైయింగ్ కూడా అడుగుతున్నాను సో వెండర్ని. సో ట్రై చేస్తాను. ఈ కలర్ చాలామంది అడుగుతున్నారండి. ప్లెయిన్ బ్లౌజు ఇలాగ హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుంది. చాలా ఫ్యాన్సీగా ఉందండి కలర్ మాత్రం. కలర్ బాగుంది అసలు ముందర మెయిన్. ఓకేనా. నెక్స్ట్ అండి, మెహందీ గ్రీన్ గోరింటా కలర్లో చిన్న బుట్ట, plain blouse, hand purpose border అనేది ఇక కామన్ మీకు అన్నీ. బ్యూటిఫుల్ అండి. Light weighted saris, Dola saris, fifteen hundred Dola sari. Next అండి, ఇది కూడా రెడ్లో పళ్ళు వచ్చేసరికి ఇలాగ క్రాస్ డిజైన్ వస్తుందండి పళ్ళులో. ఇది పళ్ళు పార్ట్. ఇక శారీ మొత్తం ఇదే డిజైన్ మీకు. ఇక శారీ అంతా ఇలాగే డిజైన్ అయితే వస్తుంది. Plain blouse, hand purpose border. ఇది హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఓకేనా. నెక్స్ట్ గ్రీన్ అండి. ఇది కూడా బాగుంది యాక్చువల్గా. ఈ బుటీస్లో కూడా మళ్ళీ అక్కడక్కడ సిల్వర్ జరీతో హైలైట్ అవుతుంది. మంచి గ్రీన్, అంత లైట్ వెయిట్గా ఉంది. పళ్ళులో కూడా చూడండి మల్టీ కలర్ లాగా మీనా వీవింగ్స్ వస్తాయి. ఇది కూడా యాక్చువల్గా కొంచెం ప్రైస్ ఎక్కువే పడుతుంది మనకి. సో అయినా కూడా అదే ప్రైస్లో వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ అది చూసుకోండి. మంచి ఫ్యాన్సీ గ్రీన్, గ్రీన్లో కూడా బాగుంది. నెక్స్ట్ క్లాత్ బాగుందండి. డోలాలో క్రేప్ వచ్చేసి షైనింగ్ వచ్చింది మనకి లాస్ట్ టైం కన్నా కూడా. సో బ్యూటిఫుల్ శారీ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. Plain blouse, hand purpose border అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది శారీ ప్రైస్. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ అదనం, ఫ్రీ షిప్పింగ్ లేదు ఈ వీడియోలో. నెక్స్ట్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ శారీ. ఇది కూడా అంతే, బోర్డర్ అంతా ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ శారీ రెడ్ అండి. Plain blouse, hand purpose border అయితే వస్తుంది. Beautiful beautiful sari red.
నెక్స్ట్ అండి, లైట్ పర్పుల్ కలర్, చాలా బాగుంది. బుట్టి స్టైలు, కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేస్తాను. Plain blouse, hand purpose border. Beautiful saree. Fifteen hundred free షిప్పింగ్లో అయితే శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ రెడ్ అండి. నిన్న మొన్న ఎంతమంది డిజైన్ అడిగారంటే అంతమంది అడిగారు. కానీ నాకు ఎప్- ఏం చేస్తాం, రాత్రి ఎప్పుడో వచ్చింది స్టాకు. ఈ పీస్ ఉందో లేదో కూడా నాకు కూడా బండిల్స్ ఓపెన్ చేసే వరకు కూడా ఐడియా ఉండదు అనమాట. సో అందుకని చెప్పేసి కొంతమందికి నేను వెంటనే అవైలబిలిటీ చెప్పలేను. అబ్బా, నెక్స్ట్ ఉంది. నెక్స్ట్ లెవెల్ ఉందండి శారీ అయితే మాత్రం. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. యాక్చువల్గా ఈ డిజైన్స్ అన్నీ కూడా కాస్ట్లీ అండి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ప్లెయిన్లో వచ్చింది. మంచి ఎల్లో కలరు, హల్దీస్కి చక్క పనికి వస్తుంది శారీ. వీడియోలో అంతగా ఎల్లో కాబట్టి క్లమ్జీగా అనిపిస్తుంది, కానీ రియల్ లుక్ అయితే సూపర్గా ఉంది. రియల్ లుక్. ఇది బ్లౌజ్. నెక్స్ట్ పింక్ కలర్. ఈ డిజైన్ కూడా మనం చూపించాము. చాలామంది తర్వాత అడిగారు. తర్వాత చాలామంది అడిగారండి. ఇట్లాగా డిజైన్ వచ్చేసరికి ఎట్లా వస్తుందని చూపించాను. Plain blouse, hand purpose border. ఒకసారి చూపిస్తాను ఉండండి, మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక. ఇలా వస్తుంది శారీ అంతా. ఈ బోర్డరు, ఈ పెద్ద పెద్ద పువ్వులు ఏంటంటే అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి మీకు శారీలో. ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీ కదా. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. పళ్ళులో ఒక పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ అండి, ఇది ఆనియన్ షేడ్, డార్క్ షేడ్. పళ్ళు ఇలా క్రాస్గా వస్తుంది. ఈ డిజైన్లో మనం రెడ్ కూడా చూసాము. శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇంక ఇదే design, plain blouse, hand purpose border. Next same flower డిజైన్లోనే అండి. ఇది కూడా ఆ, పెద్ద ఫ్లవర్లో ఇది design. Light purple colour. Purple colour పైన చాలా బాగుంది. Plain blouse, hand purpose border వచ్చేస్తుంది. ఇది కామన్, ఇక ప్రతి చీరలో కామన్, చూపించాల్సిన అవసరం లేదు. తీసే. నెక్స్ట్ నెక్స్ట్ సేమ్ డిజైన్లో గ్రీన్ అండి. చాలా బాగుంది. రెండు వైపులా బోర్డర్, పెద్ద బోర్డర్, స్కాలప్ లాగా బోర్డర్ వస్తుంది. And plain blouse, hand purpose border అండి. సారీ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. లోపల ఉంది బ్లౌజ్. ఇది blouse, hand purpose border. Saree మొత్తం ఇలాగే డిజైన్ వస్తుంది మీకు. నెక్స్ట్ అండి, సూపర్గా ఉంది ఈ పీస్ కూడాను. మెహందీ గ్రీన్ కలరు, పళ్ళు పార్ట్. అండ్ ఇది blouse. Blouse, this is the blouse. Dola crepe sarees అండి. డోలాలో లైట్ వెయిట్, షైనింగ్ క్లాత్. మీకు తె- తెలుస్తూనే ఉంది ఫ్యాబ్రిక్ అనేది, టెక్స్చర్ అనేది. నెక్స్ట్ అండి, డార్క్ వైన్, బ్రింజాల్ కలర్ కూడా కాదు, dark wine. Plain blouse, hand purpose border. Okay, beautiful saree కదా. నెక్స్ట్ ప్లెయిన్ పింక్ అండి. ప్లెయిన్లో రెండు కలర్స్ చూసాము, పింక్ కూడా ఉంది. ఎంత బాగుంది చూడండి క్లాత్, సూపర్గా ఉంది క్వాలిటీ. ఫిఫ్టీన్ హండ్రెడ్లో సూపర్ బ్యూటిఫుల్ శారీస్ అనమాట. Dola crepe sarees, shipping extra. మంచి రాణి పింక్, అఫోర్డబుల్ బడ్జెట్లో ఉన్నాయి శారీస్ అయితేను. ఉందమ్మా. నెక్స్ట్ అండి, ఇది కూడా అండి brinjal violet brinjal violet colour, బుట్టి స్టైల్ వస్తుంది. బ్లౌజ్ చూపించాము ఒకసారి. Blouse plain, hand purpose border అండి. తీసే. నెక్స్ట్ నెక్స్ట్ ఎల్లోలో ఫ్లవర్ డిజైన్ అండి. ఎంత బాగుంది చూడండి. క్లాత్ అయితే అదిరిపోయింది. So blouse, saree design, plain blouse, hand purpose border. ఇక అన్నిటికీ చూపించే పని లేదు, అవసరం లేదు. శారీ కలరు, డిజైన్ అది చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇది రెడ్డా? ఇది రెడ్ అండి, రెడ్ శారీ. ఇది రెడ్ కలర్ అండి. బోర్డర్ అంతా ఇలాగా ఫ్లవర్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంది. ఇది ఒక బోర్డర్, ఇక్కడ ఒక బోర్డర్ స్టైలు, పళ్ళు పాటు ఇలా వస్తుంది. And blouse hand purpose border. Okay, తీసే. నెక్స్ట్ అండి, పర్పుల్ కలర్లో కొంచెం ఆల్ ఓవర్ డిజైన్, పెద్ద డిజైన్ వచ్చింది, చాలా చాలా బాగుంది. శారీ మొత్తం చూపిస్తాను. కొంచెం డార్క్ పర్పుల్ షేడ్ వస్తుందండి. మొత్తం మొత్తం all over design. Sari colour combination కానీ సూపర్గా ఉండింది. ఫస్ట్ బ్లౌజ్ నుంచి చూపిస్తాను మీకు. ఒకటే పీస్ అయితే వచ్చింది, all over design. So plain blouse అండి, హ్యాండ్ పర్పస్ బోర్డరు. సో ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి జరీ అనమాట, పెద్ద ప్లెయిన్ ఏ ఉండదు. పర్పుల్ కలర్ అండి, లైట్ పర్పుల్. మీకు షేడ్ తెలుస్తుంది కదా, పర్పుల్ షేడ్ తెలుస్తుంది కదా, మొత్తం all over design. So sari price వచ్చేసరికి మీకు ఇది సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది, టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుంది, సెవెంటీన్ హండ్రెడ్. సో నచ్చితే కనుక బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much, thank you.